నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన గణనాథుడి లడ్డు రికార్డు ధర పలికింది. గణేష్ లడ్డును వేలంపాటలో సిద్దిపేట నరేష్ ఇరవై నాలుగు వేల ఒక వంద రూపాయలకు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా సిద్దిపేట నరేష్ మాట్లాడుతూ గణనాథుడి లడ్డు దక్కడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి గొప్ప మహాభాగ్యం తమకు కలవడం సంతోషంగా ఉందని సిద్దిపేట నరేష్ దంపతులు గణనాథుడి లడ్డూని అందరికీ పంచారు. హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన గణనాథుడి శోభాయాత్ర అట్టహాసంగా జరిగింది. హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శోభాయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణనాథుడికి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం చిన్న పెద్ద తేడా లేకుండా బాజా భజంత్రీలు మోగిస్తూ డప్పు చప్పుల నడుమ గణనాథుడికి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా బ్యాండ్ చప్పులకు చెలికత్తెలు చిందులు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. చిన్నారులు నవరాత్రులు భగవాన్ నామస్మరణలో తేలియాడి నేడు గణనాథుడి నిమజ్జన నిమిత్తం తరలించారు. మహిళలు ప్రత్యేకంగా పంజాబీ బాంగ్డా స్టెప్పులు వేస్తూ ఉర్రూ తొలగించారు.
ప్రదీప్ విష్ణు.
డీజే వెంకటేష్ బొమ్మల
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.